సంగారెడ్డి పట్టణ పన్నెండవ వార్డు మాజీ కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. వార్డు ప్రజలు, అభిమానుల సమక్షంలో వైభవంగా జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా పన్నెండవ వార్డు యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబలి కేంద్రాన్ని పొన్న రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. అభిమానులు, శ్రేయోభిలాషుల సమక్షంలో భారీ కేక్ కట్ చేసిన పొన్న రాజేందర్ రెడ్డిని పూలమాలతో సత్కరించి శాలువలతో సన్మానించిన కాలనీవాసులు. ఈ కార్యక్రమంలో పెద్ద యువకులు, వార్డు ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం పోతిరెడ్డిపల్లి ఎస్సీ కమ్యూనిటీ హాల్ వద్ద పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలను ఏర్పాటు చేశారు. గజమాలతో పొన్న రాజేందర్ రెడ్డిని సత్కరించారు. చిన్నారులతో కలిసి పొన్న రాజేందర్ రెడ్డి డ్యాన్స్ చేసి అలరించారు.
రోజు రాజేందర్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ కలుసుకున్నాం. రాజేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి విశ్వాసనామ సంవత్సర విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా పన్నెండవ పన్నెండవ నంబర్ కౌన్సిలర్గా ఉన్న రాజేంద్ర రాజేందర్ రెడ్డి గారు ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంటాడు. ముఖ్యంగా యువతకి యువతకి ఏది కావాలనుకున్నా కూడా రాజేందర్ రెడ్డి అన్న అనగానే రెండు సెకండ్లో వాలిపోయి ప్రతి విషయాన్ని తన ఇష్యూగా చూసుకొని క్లియర్ చేసే మనిషిగా రాజేందర్ రెడ్డి గారు కౌన్సిలర్గా ఉండి ఇంతింత బట్టడింత అన్నట్టుగా రాజకీయాల్లో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని, మంచి ఉన్నత శిఖరాలు ఎగరాలని కోరుకుంటూ అందరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం.
రాజేంద్ర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ విశ్వనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మా పన్నెండవ నెంబర్ వార్డు నెంబరు రెడ్డి గారు మాకు ఎన్నో పనులు చాలా అభివృద్ధి చేయిస్తున్నాడు. ఎప్పుడంటే అప్పుడు మాకు అందుబాటులో ఉంటూ ఫోన్ చేసి ఎవరు ఫోన్ చేసినా పిలిచి చెప్తూ పంపిస్తుంటాడు మనుషులను. మాకు ఎల్లవెల్ల విధంగా ఉండాలని కోరుకుంటూ ఇప్పటికే అందుబాటులో ఉంచి.
పన్నెండు వార్డులోని బృందావన్ కాలనీ, ప్రగతి నగర్, ద్వారకా నగర్, ఓడిఎఫ్ కాలనీలు మరియు అలాగే మొత్తం పన్నెండో వార్డుకు సంబంధించిన యువత మరియు పెద్దలందరూ కూడా వారందరూ కలిసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి నా తరఫున హృదయపూర్వకంగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ అంబలి కార్యక్రమం ఏదైతే ఇంత పెద్దగా ఏర్పాటు చేసిరో వారందరూ కలిసికట్టుగా పన్నెండు వాడి యువత అందరూ మరియు పెద్దలు కూడా సహకరించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారి ఎల్లప్పుడూ వారికి కృతజ్ఞతగా ఉంటాను. రాబోయే రోజులలో కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటూ నా వంతుగా ఎలాంటి సమస్యలైనా పరిష్కారానికి నేను మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. ఇలాగే మీ యొక్క ఆదరాభిమానాలు నాపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా రాజన్నకి wish many more happy returns of the day. ఇట్లాంటి జన్మదిన కార్యక్రమాలు ఇంకా చాలా చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా పన్నెండో వార్డుకి ఎనలేని సేవలు చేసినందుకు మేము యాజ్ ఎ ట్రిబ్యూట్గా ఆయన బర్త్డే రోజు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నాము. ఇట్లా అంబలి కార్యక్రమం కూడా పెట్టి అందరికీ సహకార అందరికీ ఈ పన్నెండో వార్డు యూత్ మెంబర్స్ అందరూ చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇట్లా సెలబ్రేషన్స్లో పాల్గొని అన్న అన్నని ఇన్న వరకు ఇప్పటి వరకు మాకు చేసిన అన్ని సహాయ సహకారాలకు అన్నిటికీ ఒక యాజ్ ఏ గ్రాటిట్యూడ్గా మేము ఇవన్నీ ఇట్లా అంబలి కార్యక్రమం, ఈ కేక్ కటింగ్ ఇట్లా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నామని ఎప్పటి నుండో అనుకొని ఒక తాటిపైకి అందరం పన్నెండో వార్డు వార్డు మెంబర్స్ అందరము కూడా సహకరించి ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిన చాలా మంది పన్నెండో వార్డు అందరికీ thank you.
చేస్తూ రాజకీయంగా ఎన్నో పైకెత్తులు ఎదు ఎదుగుతుండాలని చెప్పి, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలి ఎల్లవేళలా అని చెప్పి, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎన్నో చేసుకోవాలని, మళ్ళీ ఎప్పుడైనా కూడా ఎలక్షన్ పరంగా ఏ విధమైన కూడా పన్నెండవ వార్డుకు మాకు భగవంతుడు సహకరించి మళ్ళీ అన్న అన్నకు నిలబెట్టుకొని ఖచ్చితంగా గెలిపించుకొని ఇంకా ఎక్కువ మెజారిటీతోని ఇదే విధంగా అన్నకి ఇంకా తోడ్పాటు ఉండి ఆయనకి ఏది కావాలన్నా ముందుండి మేము ఖచ్చితంగా నడిపిస్తామని పూర్తి మనస్ఫూర్తిగా చెప్తున్నాను.